మొట్టమొదటగా ఇంతటి అద్భుతమైన ఆనందకరమైన జీవితాన్ని, ధ్యాన జీవితాన్ని మనకి ప్రసాదించినటువంటి, మనల్ని అందులో మేలుకొలిపి ఈ ఈ ధ్యాన జీవితంలో అడుగుపెట్టించిన మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, భగవాన్ పత్రిజీ గారికి. ఎందుకంటే పత్రిజీ గారు గురువుగారు, మేడం గారు కూడా ఎప్పుడు గురువుగారు గురించి చెప్తారు. ఇక్కడ కొంతమంది ఏమంటారంటే అంతకు ముందే ఉన్నదాన్నే ఆయన తీసుకొచ్చారు, అంతకు ముందు చెప్పిన దాన్నే తీసుకొచ్చారు, ఇదంతా మేల్కొల్పారన్నారు, కరెక్టే. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు కూడా శాంతిపుడి దగ్గర నేర్చుకున్నాడు. ఒక గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకుని వచ్చిన తర్వాత అది ఆచరించాడు. ఆచరించాడు కాబట్టే కృష్ణుడు అయ్యాడు ఆ మహానుభావుడు. అలాగే పత్రిసారు దాన్ని అలాగే దాన్ని తెలుసుకుని మొత్తం వేదాల్లో, పురాణాల్లో, అన్ని గ్రంథాల్లో ఉన్న దాన్ని తీసుకుని తెలుసుకుని దాన్ని ఆచరించి వచ్చి చెప్పటమే కాకుండా మనందరినీ కూడా ఆచరింపచేసాడు ఆ మహానుభావుడు. అది గ్రేట్, చాలా గ్రేట్. ఎందుకంటే అప్పుడు జరిగింది నాకు తెలియదు, చిన్నదే. కృష్ణుడు అర్జునుడిగా చెప్పాడు భగవద్గీత, అవునా కదా? దుర్యోధనుడికి చెప్పాడా? ఇప్పుడు కథలో ఉంది కదా. మరి కృష్ణ పత్రిసారు తెలిసే కానీ మనందరికీ చెప్పారు. మరి మరి ఎంతమందికి చెప్పారు మనకి, ఇది చదవండిరా, భగవద్గీత చదవండిరా, చదవండిరా. ఎందుకంటే సార్ చెప్పింది కరెక్ట్. మనకి పత్రి సారు చెప్పిన తర్వాత ఈ రోజున కావలసింది డబ్బు కాదు, ఎన్ని వేల కోట్లు వందల కోట్లు ఉన్నా అది కాదు ముఖ్యం. ఏది ముఖ్యం చెప్పండి. మేడం గారు కూడా మొన్న ఇదే అడిగితే అదే చెప్పింది. ఏది ముఖ్యం మనకి, ఏది కావాలి తెలుసా మీకు? ఏది కావాలి? ఆత్మ, ఆత్మజ్ఞానం ఉంటే సరిపోతుందా? ఏది పెంచుకోవాలి మనం? డబ్బు పెంచుకుంటాం కాదు, ఏది పెంచుకోవాలి? ధ్యానం దేనికి పెంచుకోవాలి? మేడం గారు మొన్న నాకు చెప్పారు, మొన్న ఏదో విషయం వస్తే, ఆత్మకి శక్తి ముఖ్యం, ఆత్మకి శక్తి ముఖ్యం, ఆత్మకి శక్తిని పెంచుకోవాలి మనం, దానికోసం ధ్యానం చేయాలి. ఆత్మశక్తికి ఉంది కాబట్టి మేడం గారు ఎయిటీ పర్సెంట్ కాలిపోయినా ఆవిడ బయట అడగలిగారు. పత్రి సార్ మన కోసం, ఈ ప్రకృతి కోసం ఈ రోజున ఆవిడ మరి ఉండి ఎయిటీ పర్సెంట్ కాలిపోయిన ఈ రోజున మనకే ఇంటింటికి ఎన్ని చోట్లకు తిరుగుతా మరి చేస్తారు. మేడం గారికి ఒకసారి మన అందరం కూడా క్లాస్.
వీళ్ళందరినీ ఆ పత్రిసారి ఇచ్చిన వరాలు, ఇలా తటవర్తి రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి గారు కానీ మన అందరికీ పత్రిసారి ఇచ్చిన వరం అది, ఆయన ఇచ్చిన వరాలే. మనకు ఒకసారి క్లాప్స్ కొట్టుకుందాం రాఘవరావు గారు. అయితే ఇంకొకటి క్రాంతి ధర్మ పిరమిడ్ మరి నిజంగా ఎంత అత్యద్భుతంగా కట్టారు మహానుభావుడు పత్రిసారి వచ్చి ఓపెన్ చేశారు. కానీ అది కాదు ముఖ్యం. దీన్ని పత్రిసారి చెప్తారు, నువ్వు మనసుని శూన్యం చేసుకుంటే యోగి అవుతావు, మనసుని శూన్యం చేసుకుంటే నీ యోగి. మరి యోగీశ్వరుడు ఎలా అవుతావు చెప్పారు. మీకు ఏమైనా గుర్తుందా? యోగీశ్వరుడు అవ్వాలంటే నువ్వు నీకు తెలిసిన దాన్ని ఇంకొకరికి చెప్పి అందరికీ చెప్పడమే నువ్వు యోగీశ్వరుడు అవుతావు అని చెప్పారు. అలాగే ఈ ఈ పిరమిడ్ కట్టిన కానించి ప్రతి క్లాసు, నెలకు క్లాసు, మధ్యలో మళ్ళీ మూడు రోజులు క్లాసులు, మళ్ళీ ఇంకొకటి. నిజంగా మరి ప్రెసిడెంట్ గారు కుమార్ గారు కానీ, రంగారావు గారు కానీ, వారి ఫ్యామిలీ, వారి మిస్సెస్ కానీ, మరి మన ఇక్కడున్న ధ్యాన మిత్రులు, తణుకులో ఉన్న అంతమంది ధ్యాన మిత్రులు కూడా దీన్ని ఒక అద్భుతంగా మరి ఐదు సంవత్సరాల నుంచి నిజంగా ఎంతోమందికి మరి మేడం మరి రాజలక్ష్మి గారు లాంటి అద్భుతమైన మాస్టర్లని తీసుకొచ్చి ఎంతోమందికి జ్ఞానం పెంచి, జ్ఞానం పంచి, వాళ్ళకి జ్ఞానం పెంచి మరి ఈ కార్యక్రమాలు ఎంతో బాగా నిజంగా ఎక్కడ ఆగకుండా మరి కార్యక్రమం చేయడానికి ఈ రోజున కాంతి ధర్మ పిరమిడ్ అంటే ఒక అద్భుతంగా విరాజిల్లుతోంది. మరి మన చుట్టుపక్కల ఎవరైనా సరే తణుకు క్రాంతి ధర్మ పిరమిడ్ అంటే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ప్రస్తుతానికి వెస్ట్ గోదావరిలోని మరి ఇది ఒక గొప్ప పిరమిడ్గా మనకు ఉండటం, మరి ఈ రోజున ఐదు సంవత్సరాలు చేసుకుంటున్నాం కార్యక్రమానికి మన అందరం కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మరి అది రెండో విషయం. ఇంకో మూడో విషయం ఏంటంటే, నేను దాని గురించి కూడా వచ్చాను. మూడో విషయం ఏంటంటే, ఆ మహానుభావుడు పత్రిజీ గారు మనకి మరి ఆయన యొక్క సంకల్పంతో ఆయన ఆయన డిజైనే వేరేగా ఉంటుంది. మన అందరి కోసం విశ్వ కళ్యాణం కోసం వరుస పెట్టి మెగా పిరమిడ్లు మనం నిర్ణయం నిర్మించడం జరిగింది. ఆయన కేవలం ఆయన ఒక్క మనిషి ప్యూరిటీగా ఒక బుర్రలో ఒక ఆయన చూడండి, ఆయన ఏమీ లేదు వెనకాల, ఒక జేబులో ఒక రూపాయి బిళ్ళ లేదు, ఒక ఇల్లు లేదు, ఈ జేబులో సెలవు లేదు. అయినా ఈ రోజున ఆయన మహానుభావుడు ఎంత జగద్గురు ఎలా అవ్వగలిగాడంటే ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క ఆత్మశక్తి అంత గొప్పది. మరి అలాగే మన ఎక్కడ బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ పెద్ద పిరమిడ్, కడ్తాల్లో మెగా పెద్ద పిరమిడ్, మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఆసియాలోని పెద్ద పిరమిడ్ మన వశిష్ఠ గౌతమి పిరమిడ్ మా మహానుభావుడి సంకల్పం.
అలాగే ఆయన కూడా మనకి అక్కడ బుద్ధ పౌర్ణమికేమో బెంగళూరు, మరి డిసెంబర్ ఇరవై ఒకటిని కర్తార్, మరి ఉగాదికి మన యొక్క ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్ యొక్క ఉత్సవాలు ఆయన మనకు చేసుకోమని ఆయన ఆశయం, ఆయన ఇచ్చిన మనకి మనకు చెప్పిందే, ఆయన చెప్పిందే, దాన్ని మనం అద్భుతంగా చేసుకోవాలి. మరి అది కూడా మనందర ఆ పత్రిజీ కార్యక్రమే, మనందరి కార్యక్రమం. పత్రిజీ కార్యక్రమం అంటేనే మనందరి కార్యక్రమం. మనందరం కలిసిమెలిసి మరి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా మరి చేసుకోవాలని మరి ఈ రోజున వచ్చిన పెద్దలు ఎమ్మెల్యే గారు, తండ్రి గారు, ఆయన కూడా గొప్ప ఆధ్యాత్మికవేత్త, మరి ఆయన కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే అమ్మగారికి, రాజలక్ష్మి అమ్మకి, సుబ్బారెడ్డి గారికి, మరి మరి ప్రెసిడెంట్ గారు కుమార్ గారికి, రంగారావు గారు మిత్ర బృందానికి, రంగారావు గారికి ఈ యొక్క పిరమిడ్ని ఇలాగే మీరు దీన్ని అందరికీ ఎదరికి తీసుకెళ్ళి ఇంకా ఎన్నో ఎన్నో ఉత్సవాలు ఎన్నో ఇలాంటివి జరుపుకోవాలని అద్భుతంగా అందరూ మనందరూ కూడా కొత్త వాళ్ళందరూ తయారై ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you.